మహానందీశ్వర స్వామి వార్ల మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ రోజు ఆల్ డిపార్ట్మెంట్ చివరి కోర్డినేషన్ మీటింగ్ మహానందిలో జరిగింది. ఈ మీటింగ్ కు మహానంది దేవస్థానం ఈవో శ్రీనివాస్ రెడ్డి, నంద్యాల ఆర్టీఓ విశ్వనాథ్ రెడ్డి, నంద్యాల ఎస్డిపిఓ జావళి, స్పెషల్ ఆఫీసర్ రామాంజనేయులు గారు హాజరై వివిధ శాఖల డిపార్ట్మెంట్లకు సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. శ్రీ కామేశ్వరి సమేత మహానందీశ్వర స్వామి వాళ్ళ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లో భాగంగా ఈరోజు అన్ని శాఖలతో సమన్వయ కమిటీ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లో ప్రతి ఒక్క శాఖ తరఫు నుంచి కూడా వారి వారి కార్యక్రమాలన్నింటినీ, బ్రహ్మోత్సవాల కార్యక్రమాలన్నింటినీ కూడా సజావుగా జరిగేదానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతోంది. తర్వాత మహానందీశ్వర స్వామి ఈవో ఈవో గారు ఆలయంకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా సర్వాంగ సుందరంగా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసేటువంటి భక్తులకు మంచి దర్శనం కల్పించడంతో పాటుగా వాళ్ళు భక్తుల సౌకర్యాలైనటువంటి బస్సులు ఏర్పాటు కానీ, భక్తురాదులు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి దర్శనం ఏర్పాట్లు కాటి నుంచి ప్రసాదం కానీ అన్నప్రసాదాలు కానీ అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వం తరఫున చక్కగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ప్రజలు విరివిగా వచ్చి స్వామివారిని దర్శించుకొని వారి యొక్క ఆ యొక్క సేవకు పాత్రులు కావాల్సిందిగా కూడా ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నాం. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.